10%. ఆ 10%లో ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎందరు ఉంటారు? హార్డ్లీ 2 నుంచి 3% మాత్రమే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు ఎవ్రీ గవర్నమెంట్ పాపులేషన్లో. ఈ 10% చదివే వాళ్ళ నుంచి ఈ 2 to 3% చదివే వాళ్ళలో మనం ఎట్లా పోవాలి? దానికి మనం చేసే ఆలోచన ఏంది? మీరేం చేస్తారు?
Prepare అవుతాం. ప్రిపేర్.
ప్రిపేర్ అవుతారు. ఇంకా
కోచింగ్.
కోచింగ్.
గైడెన్స్ తీసుకుంటారు. సపోజ్ ఇప్పుడు మీకు హిస్టరీ సార్ వచ్చిండు, హిస్టరీ చెప్పిండు, హిస్టరీలో ఈ ఫలానా పాయింట్ ఇంపార్టెంట్, ఫలానా ఏరియా చదువుకోండి, ఫ్రీడమ్ మూవ్మెంట్ చదువుకోండి, అలాగే పాయింట్స్ వస్తాయి. ఈ మౌర్యుల గురించి చదువుకోండి, తెలంగాణ అయితే కాకతీయులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, శాతవాహనులు, ఇది చదువుకోండి. పాలిటీ అయితే అరే ఆర్డినెన్స్ ఏమేమైనా ఇప్పటివరకు బేసిక్గా ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ చదువుకోండి, మళ్ళీ 73, 74 అమెండ్మెంట్ చదువుకోండి. ఈ బేసిక్ స్ట్రక్చర్ మాత్రం చెప్తారు. కానీ ఎగ్జామ్లో ఇవే ఇళ్ళకెళ్ళి 100% క్వశ్చన్స్ వస్తాయా?
రావు.
రావు. కానీ చాలామంది ఎగ్జామ్ చదివిన తర్వాత కూడా ఎగ్జామ్లో ఏనా బీనా సీనా డీనా కథం, అండర్స్టాండ్, కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. మరి ఈ టాపిక్ చదివిన క్వశ్చన్ తెలిసిందే ఆప్షన్లో. ఇప్పుడు ఈ కొత్త స్థాయి, కొత్త ట్రెండ్ ఏమైందంటే AB ABC AB ABC all are none, all are none, ఇవే ఆప్షన్స్ జనరేట్ చేస్తున్నాయి. అందులో 3 ఆప్షన్స్ నీకు తెలిసి ఉంటాయి. తర్వాత నాలుగోది అన్నీ అన్నాడు కదా, ఆల్ అన్నాడు కదా, అది అవ్వచ్చేమో. ఏ కొంచెం క్రిటికల్గా మిస్ అయినా 1 మార్క్ గాన్. మన అదృష్టం కొద్దీ నెగిటివ్ మార్కింగ్ లేదు, ఉంటే ఆ క్వాలిఫైయింగ్ కూడా కాలేము మనం. కొన్ని ఎగ్జామ్స్ ఎట్లుందంటే అంటే టీజీపీఎస్సి, ఇప్పుడు టీజీపీఎస్సికి మినిమం మార్క్స్ రావాలా అంటే 150 మార్క్స్కి బీసీకి 35, ఓసీకి 40%, ఎస్సీకి 30% మార్కులు రావాలా ప్రతి ఎగ్జామ్లో. అది కూడా రాకుండా కొన్ని పోస్టులు అలానే మిగిలిపోతున్నాయి.
లేపి అడుగు ఎన్నింటికి వస్తాడు.
మీరు చదువుతారు, అంతా అయిపోతుంది.
నేను బిజీ ఉన్నా అని చెప్పాడు.
జాబ్ కొట్టాలంటే పుస్తకం మాత్రం చదివితే సరిపోదు. ఎగ్జామ్ పోయిన తర్వాత ఆ ఎగ్జామ్లో కూడా ఒక టాస్క్ ఉంటుంది. టాస్క్ అంటే మన అనాలిసిస్ పవర్, మనం ఏ విధంగా సబ్జెక్ట్ని ఆ క్వశ్చన్ని మనం అనాలిసిస్ చేసుకుంటాం. పైవన్నీ కావు, సరైన కాదని క్వశ్చన్ మార్క్ పెడతాడు. విమర్శనాత్మకంగా ఎట్లా మేస్ ఉంటుందో ఇందులో. సో ఇవన్నీ అంటే ఈ అనాలిసిస్ పవర్ రావాలంటే మనం బయోలాజికల్గా ఎట్లా ఫిట్ ఉండాలి అంటే మన మైండ్ ఆ టైంలో ఎగ్జామ్లో పక్కింటోటితో గొడవ పెట్టుకున్న గుర్తులు, మా బావనో బామ్మర్దో తిట్టిన గుర్తులు, are some girl friend ఉంటే గర్ల్ ఫ్రెండ్ తిట్టిన తిట్టులు, బాయ్ ఫ్రెండ్ ఉంటే బాయ్ ఫ్రెండ్ తిట్టిన తిట్టులు, ఇంట్లో జరిగిన సన్నివేశాలు, నాకు ఒక్కడు ఛాలెంజ్ చేసి నేను దానికి జాబ్ కొట్టి చూపెడతా అన్న ఆలోచనలు.
Consciousness.
ఎగ్జామ్లో మనం ఎగ్జామ్ గురించి క్వశ్చన్ పేపర్ గురించి మాత్రమే ఆలోచించాలి. ఇవన్నీ గుర్తుకొస్తాయి. భూచక్రం తిరుగుతున్నట్టు 360 డిగ్రీస్ మైండ్ తిరుగుతాయి. ఆటోమ్ రియాక్షన్ తెలుసు కదా, ఆటోమ్ అయితే మల్టిపుల్ డైరెక్షన్లల్లో ఇష్టం వచ్చినట్టు మూవ్మెంట్ అవుతుంది. నీకు అక్కడ నీకు ఎంత ఎగ్జామ్లో ఎందరైతే నేను తిడతారు అంటే ఈ ఎగ్జామ్ కన్నా ముందు నీ ప్రాసెస్ నువ్వు ఎందరు మందితో రియాక్షన్ అవుతారు. మీ ఫ్రెండ్ గారు ఒకటి నీ ముంగట మూతే పడి మాట్లాడే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఒకడు 5 రూపాయలు దాన్ని 10 రూపాయలు చేసి పెట్టే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. వీళ్ళందరూ ఆలోచనలు నీ మైండ్ని ఆ టైంలో డామినేషన్ చేస్తాయి. ఆ టైంలో నీ మైండ్ని ఎటు పోకుండా డైవర్ట్ కాకుండా ఓన్లీ ఎగ్జామ్ మీదనే నువ్వు ఎట్లా కాన్సన్ట్రేషన్ చేయాలి, దానికి నీకేం అవసరం. ఈ ప్రాసెస్లో సక్సెస్కి నువ్వు అక్కడికి వెళ్ళడానికి ఈ మన ఫిజికల్ బాడీ ఉంది కదా, ఫిజికల్ బాడీ మైండ్ ఉన్నది చూసినా, దీనిని ఆ బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ని పర్ఫెక్ట్గా నువ్వు నీ కంట్రోల్లో పెట్టుకోవాలి.
Balance of
నువ్వు ఎప్పుడైతే ఆ కంట్రోల్గా పెట్టుకోగలుగుతావో 100 మంది వచ్చి నిన్ను తిట్టినా, నీ మీద కొట్టినా, నీ మీద అంటే నీకు డిస్ట్రాక్షన్ ఎన్విరాన్మెంట్ డెవలప్ చేసినా నువ్వు అక్కడికి పోయి ఓన్లీ ఎగ్జామ్ మాత్రమే అటెండ్ చేస్తావు. చదవకున్నా కానీ కొందరు బాగా రాస్తారు, ఎందుకంటే వాళ్ళకి డిస్ట్రాక్షన్ అన్నది ఉండదు మైండ్లో. వాడు ఇంతసేపు ఇక్కడిక్కడనే కంప్లీట్ చేసుకుంటాడు, బయటకు పోయి వాని పని వాడు చేసుకుంటాడు. ఒక్కొక్కడు ఉంటాడు 100 మందితో తిరిగినా కానీ వాడే ఫస్ట్ ఉంటాడు అన్నిట్లా. ఎందుకంటే వాడు ఇలా పట్టింది ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు వాడు. ఆ టెక్నిక్ ఏదైతే టెక్నిక్ ఉన్నదో ఆ టెక్నిక్ నీకు తెలుసుకోగలిగితే your a gem. జాబులో 100% syllabus చదివితే రావు. జస్ట్ నువ్వు ఒక 60 to 70% చేయగలిగితే చాలు. అంటే చదివిన 60 to 70% నువ్వు ఎగ్జామ్లో ప్రొడక్టివ్గా పెట్టగలిగితే you are topper. Even civil సర్వీసెస్కి వెళ్ళినా కానీ 60 to 70%, ఇంకా అలా ఛాన్సే లేదు, అంతకు మించి అవసరమే లేదు. ఏ ట్రాక్ రికార్డ్ మొత్తం చూసుకొని మీకు అంతకు మించి వేరే మార్క్స్ గెయిన్ 99% కొట్టిన మార్క్స్ వచ్చినోడు చరిత్రలో లేడు సివిల్స్లో అయితే. ఈ చిన్న చిన్న మరీ గ్రూప్ 4 అట్లాంటి దాంట్లో అయితే ఉంటారు అనుకో, 92 93% వాళ్ళు ఉంటారు. దానికి మనం ఫిజికల్గా మనం ఎలా మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలంటే మనం ఏం చెయ్యాలి?
అంటే సబ్జెక్ట్ వేరు, సబ్జెక్టు నీకు ఇంపార్టెంట్ ఏరియాస్ అందులో ఏం చదవాలో తెలిస్తే నువ్వు చదువుకుంటావు. ఎగ్జామ్ టైంలో నిన్ను డిస్ట్రక్షన్ చేసే ఎన్విరాన్మెంట్ నీ మైండ్లోకి రానియకుండా ఉండాలంటే నువ్వేం చెయ్యాలా, దాని గురించి ఏమైనా ఆలోచించిండ్రా? పోనీ మైండ్ అంటే ఏది? చిన్న పిల్లలు కూడా చెప్తారు దీన్ని మైండ్ అంటారు సార్ అంటే. మన బాడీలో సెకండ్ మైండ్ అని ఏ పార్ట్ అంటారు తెలుసా? సెకండ్ మైండ్ని మన బాడీ చెప్పమ్మా. హార్ట్ కాదు, హార్ట్ మైండ్ కాదబ్బా. ఆలోచన ఇక్కడే జనరేట్ అవుతాయి కదా. సెకండ్ మైండ్ అని ఏ బాడీ పార్ట్ అంటారు చెప్పు?
ఐస్.
మన జీర్ణాశయం.
జీర్ణాశయం.
మనం తినే డైట్, మన ఏదైతే ఈ జీర్ణాశయం ఉంటుందో బాడీలో, దానిని సెకండ్ మైండ్ అంటారు. ఎందుకు సెకండ్ మైండ్ అంటారు? గట్టిగా చికెన్ తిను, చికెన్ తిను, ఏమవుతుంది? మస్తు నిద్ర వస్తుంది, వస్తుందా? గట్టిగా ఆయిల్ ఫుడ్ తిను, ఏమవుతుంది? మైండ్ కొద్దిగా డల్గా ఉంటుంది, అంత యాక్టివ్గా పర్ఫార్మెన్స్ చేయలేవు. అదే మందు తాగు, ఏమవుతుంది? మైండ్ పని చేయదు. నీ మందు అన్నది నువ్వు బాడీలో పోస్తావు, కానీ ఇక్కడ ఎఫెక్ట్ ఇస్తుంది కదా. అంటే జీర్ణాశయ.
మీరు తాగింది ఈత కళ్ళు తాగిండు, ఈత కళ్ళు తాటి కళ్ళు తాగిండు.
ఓకే, తెలంగాణ కల్చరే మనతో కూడుకున్నది. తెలంగాణ ప్రతి 24 కిలోమీటర్లకి భాష యాస ఏ విధంగా అయితే మారుతూ ఉంటుందో, ప్రతి 24 కిలోమీటర్లకి మన కల్చర్ మారుతుంది, మనం తినే ఆహారపు అలవాట్లు మారుతాయి, మనం తినే పంటల పరిస్థితులు మారుతుంది, సాయిల్ ఇంటెన్సిటీ మారుతుంది, వెదర్ మారుతుంది, ఎన్విరాన్మెంట్ అంటే మన ఏమంటారు గంగా జమున తహజీబ్ అంటారు తెలంగాణ అంటేనే. ఇక్కడికి పోతే నీకు అన్ని మహారాష్ట్ర బార్డర్ కాబట్టి మరాఠా కల్చరు, లంబాడా కల్చరు, కోలాం కల్చరు ఇవన్నీ ఉన్నాయి. అదే నీకు కర్ణాటక పోతే, కర్ణాటక బార్డర్ స్టేట్స్ పోతే కర్ణాటక కల్చర్ ఉంటుంది. అదే మిడిల్ ఆఫ్ హైదరాబాద్ పోతే ఆల్ ఓవర్ ఇండియా కల్చర్ నీకు అక్కడ ఉంటుంది. అదే డౌన్లో పోతే ఆంధ్ర కల్చర్ వస్తుంది, అటు పోతే ఛత్తీస్గఢ్ కల్చర్ వస్తుంది. ఉన్నదే చిన్నది కదా తెలంగాణ కదా. సో ఈ పాయింట్ పక్కన పెడితే మరి మన మైండ్ని ఆ టైంలో ఉంచుకోవాలంటే మన ఫుడ్ హ్యాబిట్స్ ఏ విధంగా ఉండాలి? ఫస్ట్ హెల్తీ ఫుడ్ అంటే ఇది నేను నా నాలెడ్జ్ని డంప్ చేసేందుకు రాలేదు.
ఆకుకూరలు.
నాకు అట్లీస్ట్ 1% రిజల్ట్ కోసమే ఎక్స్పెక్టేషన్లు ఉంటాను నేను, అంతే. 1%, 99 వదిలేస్తా, ఓన్లీ 1% న్యూట్రిషన్. దానివల్ల యూజ్ ఏమవుతుంది?
హెల్త్ మంచిగా అవుతుంది.
ఉమ్, ఉమ్.
పోషకాలు.
ఇంకా
హెల్త్ బాగుంటుంది.
హెల్త్ బాగుంటుంది. ఇంకా
సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది.
ఎస్ ఎస్ నెక్స్ట్ ఇంకా చెప్పరు. ఒరే నువ్వు ఒక్కరు నువ్వు చెప్పేమన్నా? ఆ? సరే ఓకే. అయితే మనం తినే ఫుడ్ వల్ల అంటే తొందరగా జీర్ణమయ్యే ఆహారంతో ఏమవుతుందంటే బాడీ ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. అదే నువ్వు హార్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీకి దాన్ని డైజెస్ట్ చేసేందుకు, ప్రాసెస్ చేసేందుకు, ఎనర్జీని అందులోంచి తీసుకోవడానికి ఎక్కువ ఎనర్జీని స్పెండ్ చేస్తాయి. నీ బాడీ అంటే as a biological body, biological element. ఈ బయోలాజికల్ ఎలిమెంట్ మన బాడీలో ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే శరీరంలో ఉన్న అన్ని సెల్స్ అక్కడికి వెళ్ళి ఆ బాడీ పార్ట్స్ని, ఆ సెల్ని రిపేర్ చేస్తాయి. సో అదే నువ్వు అన్హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే నీ బాడీ స్ట్రక్చర్ మొత్తం నీకు వాటిని డామినేట్ చేయడానికి, నీ బాడీని కాపాడుకోవడానికి మాత్రమే ఎనర్జీని యూజ్ చేస్తాయి. అదే నువ్వు హెల్తీ డైట్ అంటే లైక్ ఫ్రూట్స్ కానీ ఆకుకూరలు అలాంటివి తీసుకుంటే నీ మైండ్ ఎలిమెంట్, నీ మైండ్లో ఉండే చురుకుదనం అన్నది, ఈ నర్వ్ సిస్టమ్ అన్నది, ఎనర్జీ లెవెల్స్ అన్నది నీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా స్పష్టంగా క్లియర్గా ఎటువంటి ప్రాబ్లమేటిక్ లేకుండా పనిచేస్తాయి. మెమొరీ చదువుతా పోతావు నువ్వు, ప్రతి పేపర్స్ అన్ని చదువుతావు, బట్ ఎగ్జామ్లో నీకు అది ఎందుకు గుర్తు రావాలా? స్కూల్ లెవెల్లో నువ్వు ఒక ప్యాసేజ్ చదివితే 4 సార్లు బట్టి కొట్టినాం మనం, నేనైతే కొట్టినా ఫ్యాక్ట్ షీట్. ఇప్పుడు ఎందుకు మరి ఒక్కసారి ఇట్లా చూసుకొని తిప్పేస్తాం కదా? చదువు అయిపోయింది, ఎన్నిసార్లు చదివినావు? ఒక్కసారి 2 సార్లు దానికి అండర్లైన్ పెడతాం. ఏం చేస్తావు అంటే అది ఎందుకు నీకు గుర్తుంటే మరి? మన మైండ్ న్యూరాన్ సిస్టమ్ అన్నది డెవలప్ అయింది చిన్నప్పటి నుంచి ఇప్పటికి. ఆ ఎన్విరాన్మెంట్ని మనం అడాప్ట్ చేసుకున్నాం మన బాడీని. చదవడం అన్నది మనకు ఒక హ్యాబిట్. కానీ చాలా మంది బయట 1 year 2 years experience అయింది అంటే జాబ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే ఓ గ్రేట్ రా బాయ్ అని అనుకుంటారు. కానీ అదే మనము ఒక డిగ్రీ పాస్ అవడానికి 15 సంవత్సరాలు కష్టపడతాం. Just clearing a BSc degree or BA, BCom, something. BTech అయితే 16 years. అంటే మనకు మన జీవితంలో ఊహ తెలిసినప్పటి నుంచి మన పుస్తకానికి అంకితం అవుతాము. కానీ ఒకనొక సందర్భంలో అరే ఇంతగానో చదవాలన్నారా అబ్బాయి అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది?
ఆల్రెడీ 15 సంవత్సరాల నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది. నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు బుక్ మీద పడి ఉన్నావు. కానీ నీకు ఆ భయం ఎందుకు జనరేట్ అవుతున్నది అంటే నీ ఆలోచన శక్తి ఎక్కడనో డైవర్ట్ అవుతున్నది. నీ ఎనర్జీ లెవెల్స్ని నువ్వు క్యాచప్ చేసుకోలేక మిస్ అవుతున్నావు. అంటే ఆ ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ పోతున్నాయి అంటే నీ డైరెక్షన్ మారుతున్నప్పుడు నీ ఎనర్జీ లెవెల్స్ మారుతుంది. ఫోన్ వచ్చింది, 10 సార్లు ఫోన్ వస్తే ఏమైంది రాబోయే లొల్లి అని మాట్లాడతాం తీసి. అంటే నీ ఆ టైం ఎనర్జీ లెవెల్స్ వెళ్ళిపోయినట్టే బయటకి, అంతే కదా. వాడు ఇంకేదో వానికి తెలిసి మన మీద రుద్దుతాడు డాటా, వానికి ఏదో అవసరం ఉంటుంది, ఏదో ఇష్యూ చెప్తాడు, అది మన మీద రుద్దుతాడు అంతే. సక్సెస్కి నీ అవాయిడెన్స్ ఆఫ్ పీపుల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకు తెచ్చినా అంటే కంక్లూజన్కి నీ అవాయిడెన్స్ అంటే ఈ సబ్జెక్టు సక్సెస్ అవ్వడానికి చదివే గ్రూపులో నువ్వు ఉండగలిగితేనే నువ్వు సక్సెస్. చదివే గ్రూప్ కాకుండా నార్మల్ గ్రూప్లో అరే పోయి సినిమా చూద్దాం, అరే ఏదో ఒకటి, వాడు చదివింది చారణ కానీ నీ దగ్గరికి వచ్చి బిల్డప్ ఇచ్చేది బారాన. తర్వాత నీకుంటా అనిపిస్తుంది అరే నేను చదవలేదు కదా అంటే. ఎగ్జామ్కి చెత్తలన్నీ క్వశ్చన్లన్నీ వేస్తాడు కానీ ఆ బిట్ ఎగ్జామ్ రాదు, వానికి ఉద్యోగం రాదు. చదవాల్సినోడు జాబ్ కొట్టేటోడు ఎవడు? 100% 100కి 90% మంది ఎగ్జామ్ ఈ జాబ్ నాకు వస్తుందని ఎవడూ ఎగ్జామ్ సెంటర్కి పోరు. ఓన్లీ 10% పీపుల్ పోతారు, ఇది నాకు జాబ్ కన్ఫర్మ్ రాబోయ్. ఫస్ట్ వాడు చెక్ చేసేది ఏం తెలుసా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరేం చెక్ చేస్తారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత?
Post.
పోస్టులు, ఇంకా ఇంకా
మన కేటగిరీలో
సిలబస్.
మన కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎగ్జామ్ సిలబస్ ఏంది, ఆ ఎగ్జామ్ని నేను ఎట్లా రీచ్ అవ్వాలా, ఆ రీచ్ అవ్వడానికి నేనేం ప్రాసెస్ చెయ్యాలా.
సిలబస్.
ఒక స్టేట్మెంట్ ఉంటుంది, అరే నేను ఇప్పుడు స్టార్ట్ చేయలే, నేను స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేస్తలేను, 2-3 సార్లు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారు కదా చదివిన వాళ్ళు, ఈసారి వస్తుంది నాకు, లాస్ట్ టైం దగ్గరలో పోయింది, ఈసారి వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటారు కదా. వానికి నమ్మకం ఏంటంటే ఆల్రెడీ చదివిన సిలబసే కదా అని కదా. అయినా జాబులు రాని వాళ్ళు 90% మంది ఉంటారు. ఫస్ట్ అటెంప్ట్లో జాబ్ కొట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే the time నువ్వు పెట్టే కాన్సన్ట్రేషనే, నువ్వు పెట్టే అంటే డిస్ట్రాక్షన్ల నుంచి నువ్వు అవన్నీ ఉన్నాయి చూసినా అవన్నిటి నువ్వు ఎలిమినేట్ చేయగలిగితే నీ లైఫ్లో 100% ఈ 10% సక్సెస్ఫుల్ పీపుల్లా ఉండగలుగుతావు. పాయింట్ ఎగ్జామ్లో బుక్స్ ఎన్నిసార్లు చదివిందన్న అస్సలే పాయింటే కాదు.
మనం బయట ఎన్విరాన్మెంట్ చెత్తకెళ్ళి మనం చెత్తని బయట అసలు మన దగ్గర రానియకుండా ఒకటి ఉంచుకోవడము, proper diet, proper fitness, mind fitness, body fitness రెండు, ఫిల్టరేషన్ ఆఫ్ పీపుల్, తర్వాత thought process on your syllabus. నేను ఇవాళ హిస్టరీ చదివిన, పాలిటీ చదివిన, ఎకనామీ చదివిన, నాకు ఎగ్జామ్లో గ్రూప్ 3లో ఎకనామీ పేపర్ ఉన్నది. సెకండ్ పేపర్ ఏమున్నది? పాలిటీ వస్తుంది, ఇంకేమొస్తుంది?
నాకు తెలియదు సార్.
పాలిటీ ఇంకా సెకండ్ పేపర్ అమ్మా. గ్రూప్ 3 మీరు రాసిరు కదా ఎగ్జామ్, రాయలే?
మేము రాయలేదు sir.
Okay, polity, sociology, history ఈ మూడు వస్తుంది. అంటే ఎగ్జామ్లో ఏ ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉన్నదో కూడా మనకు తెలియాలి. ఆ వెయిటేజ్ ప్రకారం మనం చదువుకోగలిగితే సక్సెస్కి మనం ముందుంటాం. అంటే ఏ ఎగ్జామ్ అయినా అందులో మనకి ఎంత వెయిటేజ్ ఉన్నదో అది మనం అనాలిసిస్ చేసుకోగలగాల. దీన్ని నేను ఎంత టైంలో రీచ్ అవ్వగలుగుతా, ఆ రీచ్ అవ్వడానికి నాకు ఎంత ప్రాసెస్ టైం పడుతుంది, దానికి నా ఎనర్జీ లెవెల్స్ ఎంత అవసరం పడుతుంది, ఇది.